శివుణ్ణి మనం లింగ రూపంలో పూజిస్తాం. శివలింగం ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. సాధారణంగా గుళ్లలో చుట్టూ పానవట్టంతో నిలువుగా ఉండే లింగమే ఉంటుంది. అయితే ఈ ఆలయంలో మాత్రం ఇందుకు భిన్నంగా నేలకు సమాంతరంగా, అంటే అడ్డంగా పడుకుని ఉన్నట్టు ఉండే శివలింగం ఉంటుంది. శయన శివుడిగా దర్శనమిచ్చే ఈ ఆలయం ఎక్కడుంది? ఎందుకు ఇక్కడ లింగాకారం భిన్నంగా ఉంది? ఈ ఆలయానికి మొఘల్ రాజు అక్బర్కు ఉన్న సంబంధం ఏంటి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. భగవంతుడిని మనం రకరకాల పేర్లతో పిలుస్తాం, రకరకాల రూపాల్లో పూజిస్తాం. కానీ మహాశివుడిని మాత్రమే లింగ రూపంలో కొలుస్తాం. ఇది అనాదిగా వస్తున్న ఆచారం. ఆకృతులు, పరిమాణాలు, రంగుల్లో తేడా తప్ప ఎక్కడైనా శివలింగం అంటే పానవట్టంతో కలిసి నిలువుగా ఉన్న లింగ రూపమే మనకు కనిపిస్తుంది. కానీ పంజాబ్లోని గురుదాస్పూర్ దగ్గర కలానౌర్లోని మహాకాళేశ్వరుడు మాత్రం భక్తులకు వైవిధ్యంగా దర్శనమిస్తాడు. అక్కడ శివలింగం పెద్ద పరిమాణంలో అడ్డంగా ఉంటుంది. పానవట్టం ఇక్కడ మనకు ప్రత్యేకంగా కనిపించదు. జ్యోతిర్లింగాలతో పాటు శివుడి ఆవాసమైన కైలాస పర్వతం కాశీ తర్వాత అంత ప్రాధాన్యమున్న క్షేత్రంగా దీనికి పేరుంది. ఈ శివలింగం ఎలా వెలిసింది అన్నదానికి స్థానికంగా రకరకాల కథలు ప్రచారంలో ఉన్నాయి. మొఘలుల కాలంలో కలానౌరు ప్రాంతం అక్బర్ రాజ్యంలో ఉండేది. ఆయన మొఘల్ చక్రవర్తిగా పట్టాభిషేకం జరుపుకున్నది కూడా ఇక్కడే. 1556లో ఒకసారి ఈ పరిసరాల్లో గుర్రాలను కట్టేసి గుడారాలు వేసి సైనికులు తిరుగుతున్నారట. అప్పుడది సాదాగా బీడు భూమిలా ఉండేది. అయితే ప్రస్తుతం శివలింగం వెలసిన స్థలం మీదుగా వెళ్లిన గుర్రాలు నడవలేకపోయాయట. అప్పటిదాకా బాగున్నవి ఉన్నట్టుండి ఎందుకు కుంటుతున్నాయో సైనికులకు అర్థం కాలేదు. చాలా గుర్రాల పరిస్థితి ఇలాగే ఉండడం గమనించారు. ఒక ప్రాంతం మీదుగా నడిచిన వాటికే ఇలా జరగడం చూసి రాజుకు ఆ విషయాన్ని చెప్పారు. దీంతో అక్బర్ కూడా తన గుర్రంతో అక్కడికి వచ్చాడు. వాళ్ళు చెప్పింది విని తన గుర్రాన్ని అటువైపుగా దౌడు తీయించాడు. రాజుగుర్రం కూడా ఈ చోటుకు రాగానే కదల్లేని స్థితికి చేరుకుంది. దీంతో అక్కడ ఏముందో చూడమంటూ తవ్వకాలు జరిపించాడు. అక్కడ అడ్డంగా ఉన్న ఒక పెద్ద రాయి కనిపించింది. ఇంతలో రాత్రి అవడంతో తర్వాత రోజు దాన్ని తీసి మరింత తవ్వి చూడాలి అనుకున్నారట. ఆ రాత్రి అక్బర్ కలలో ఒక దివ్యవాణి వినిపించిందట. ఇక్కడ శివుడు వెలసి ఉన్నాడని, తవ్వకాలు ఆపేసి ఇదే ప్రాంతంలో గుడి నిర్మించాలని ఆదేశించిందట. దీంతో అక్బర్ ఇక్కడ ఆలయాన్ని నిర్మింపజేశాడని స్థానికులు చెబుతారు. అక్బర్ తర్వాత మొఘలు చక్రవర్తులు ఈ శివాలయాన్ని ఆక్రమించి మసీదుగా మార్చారు. కొన్నేళ్ల తర్వాత ఈ చోటుకు రాజా రంజిత్ సింగ్ కుమారుడు కడక్ సింగ్ వచ్చినప్పుడు ఆయన కలలో శివుడు కనిపించి ఆలయాన్ని పునరుద్ధరించాలని ఆదేశించాడట. ఇప్పుడున్న భవ్య మందిరం అలా నిర్మించినదే. ఈ ఆలయం వెనుక చరిత్ర మాత్రమే కాదు, పురాణ గాథ కూడా ఉంది. గణాధిపత్యం కోసం పరమేశ్వరుడు కుమారులైన గణపతి, కుమారస్వామి ఇద్దరూ నేనంటే నేనని పోటీ పడ్డారట. అప్పుడు అలిగిన కుమారస్వామి ఈ ప్రాంతంలో వచ్చి బస చేశాడట.
ఆయన్ని సముదాయించటానికి దేవతలంతా ఎంత ప్రయత్నించినా ఫలితం లేకపోవడంతో వాళ్ళు శివుడికి ఈ విషయాన్ని చేరవేశారట. అప్పుడు ఏకంగా మహేశ్వరుడే ఇక్కడికి వచ్చి కుమారస్వామికి నచ్చ చెప్పాడట. అలా మహాశివుడు నడయాడిన ఈ చోట ఇప్పటి ఆలయం వెలసిందని స్థల పురాణం చెబుతోంది. మహాకాళేశ్వరుడిగా కలానౌర్లో శివయ్య పూజలందుకుంటున్నాడు. భక్తులు ఇక్కడ శివుడికి వెండి నాగపడగలు కానుకలుగా సమర్పిస్తుంటారు. మహాశివరాత్రితో పాటు ప్రత్యేకమైన మాసాల్లో భక్తులు అధిక సంఖ్యలో స్వామిని దర్శించుకుని అభిషేకం, అర్చనలు చేస్తారు. నిండు మనసుతో ఏది మొక్కినా శివయ్య నెరవేరుస్తాడని భక్తులు నమ్ముతుంటారు. కాశీ తర్వాత అంతటి విశిష్టత కలిగిన క్షేత్రంగా ఈ ప్రాంతాన్ని చెప్పుకుంటారు.